దేవుని ప్రేమ, విధేయత చూపించిన రూతు కథ మీకోసం. నయోమి అన్నీ పోగొట్టుకుంది. తన ఇల్లు, భర్త, కుమారులు, కేవలం తన ఇద్దరు కోడళ్ళు అయిన రూతు మరియు ఓర్ఫా మిగిలారు. నా ప్రియమైన కుమార్తెలారా, మీకు ఇవ్వడానికి నా దగ్గర ఏమీ లేదు. తిరిగి వెళ్ళి కొత్త జీవితాన్ని కొనసాగించండి అంది. ఓర్ఫా నయోమిని ముద్దు పెట్టుకొని వెళ్ళిపోయింది. కానీ రూతు నయోమిని హత్తుకుంది. తనది కాని దేశంలో తెల్లవారుజాము నుండి రాత్రి వరకు పొలంలో పనిచేసింది. తను వెళ్ళిపోయి ఉండొచ్చు, కానీ ప్రేమను, నిబంధనను ఎంచుకుంది. అప్పుడు వచ్చాడు బోయాజ్, దయగలవాడు, నయోమి బంధువు. అతను రూతు శ్రమని మాత్రమే కాదు, విధేయతను చూశాడు. నువ్వు నయోమికి ఏం చేశావో నేను విన్నాను. నీ విశ్వాసాన్ని బట్టి ప్రభు నిన్ను ఆశీర్వదించునుగాక అన్నాడు. బోయాజు రూతును వివాహం చేసుకున్నాడు. వారి ప్రేమ నుండి ఓబేదు పుట్టాడు. తన దావీదు మహారాజుకి తాత అయ్యాడు. కాలక్రమేపీ యేసుక్రీస్తుకి పూర్వీకుడయ్యాడు. రూతు దేవుడి వాగ్దానంలో జన్మించలేదు, కానీ ఆమె విధేయత, ఆమె ప్రేమ మరియు ఆమె విశ్వాసం దేవుడు తనతో ప్రణాళిక చేసుకునేలా చేసింది. మనం చాలా వేగంగా ముందుకు సాగే ప్రపంచంలో జీవిస్తున్నాం, కానీ నిజమైన విధేయత ప్రతి ఓటమిలోనూ మనల్ని గెలిపిస్తుంది. ప్రతి ప్రతికూల సమయంలో ఇతరుల ఎడల, దేవుని ఎడల నమ్మకంతో ఉండండి. అప్పుడే ఆశీర్వాదాలు అందుతాయి. ఈ కథల ద్వారా మీ విశ్వాస నావలో బలపడడానికి Boat of faith ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.